ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడానికి సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.
జై రామకృష్ణ. ramakrishna Prabha యూట్యూబ్ వీక్షకులందరికీ నా నమస్కారాలు. జంతువునాం నరజన్మ దుర్లభం అని ఆది శంకరాచార్యుల వారు చెప్పారు. ఎన్నో లక్షల జీవరాశుల జన్మల తర్వాత మనకి మానవ జన్మ లభిస్తుంది. దేవతలు కూడా ఈ భరత భూమిలో పుట్టి మానవ జన్మ తీసుకోవాలని చాలా తహతహలాడుతూ ఉంటారని మనకి ఎంతోమంది మహాత్ములు చెప్తూ ఉంటారు. ఈ మానవ జన్మ పొందాక నిజంగా దాని విలువ తెలుసుకుంటున్నామా, దాన్ని దేనికోసం, ఏ ప్రయోజనం కోసం మానవ జన్మ వచ్చింది అని తెలుసుకుని జీవిస్తున్నామా అన్నది ప్రస్తుతం మన ప్రశ్న. చాలా వరకు చిన్నప్పటి నుంచి తల్లిదండ్రులు అందరూ ఈ దీని విలువ తెలుసుకో, దాని విలువ తెలుసుకో, బంగారం విలువ తెలుసుకో, డబ్బు విలువ తెలుసుకో, లేకపోతే భూమి భూమి విలువ తెలుసుకో, జాగ్రత్త పడు అని చెప్తారు. కానీ మానవ జన్మ విలువ తెలుసుకో, మనిషి శరీరం దొరికింది, ఈ హృదయం, ఈ ప్రాణం ఇవి ఎంత విలువైనది, దీన్ని దేనికోసం ఉపయోగించడం కోసం వచ్చింది అన్నది మాత్రం చెప్ చెప్పరు. ఇది కేవలం గురువు మాత్రం, ఆధ్యాత్మిక గురువు మాత్రమే చెప్పగలరు. కానీ మనం ఆ ఆధ్యాత్మిక గురువు వరకు వెళ్ళకుండానే జీవితాలు గడిచిపోతున్నాయి. దీనికి ఉదాహరణకి ఒక చిన్న కథ చెప్పుకుందాం, దాని ద్వారా మనకి బాగా అర్థమవుతుంది. ఒక రాజు దేశంలో, నగరంలో పర్యటన చేస్తున్నాడు. చేస్తున్నప్పుడు ఒక వృద్ధుడు ఒక మూట పట్టుకుని చాలా నీరసంగా, చాలా భారంగా వస్తున్నాడు ఒక మూట పట్టు. రాజుకి చాలా దయ కలిగింది. ఏంటి పాపం ఎంత శ్రమ పడుతున్నాడు, చాలా దీనంగా ఉన్నాడు అని చెప్పి రథం ఆపించి అడుగుతాడు, ఏంటి బాబు నీ బాధ ఏంటి? అతను చెప్పాడు, నా నేను అడవిలో కట్టెలు కొట్టుకుని ఇవి కాల్చి బొగ్గుల కింద చేసుకుని ఆ బొగ్గులు అమ్మి జీవిస్తున్నాను, చాలా కష్టంగా అన్ అనిపిస్తుంది జీవితం అని. రాజుకి చాలా దయ కలిగింది. వెంటనే నీకు ఈ ఒక చందనవనం రాసిస్తున్నాను, అది నువ్వు తీసుకుని హాయిగా జీవించు అని చెప్పి ఆ చందనవనాన్ని అతని పేర రాయించి ఇచ్చేసి వెళ్ళిపోతాడు. కొంతకాలానికి మళ్ళీ అదే ఆ ఆ వీధుల్లోనే పర్యటన చేస్తుండగా మళ్ళీ అదే వృద్ధుడు అలాగే అదే దీనంగా మళ్ళీ అదే మూటతో కనపడతాడు. రాజుకి ఆశ్చర్యం వేస్తుంది, ఇదేంటి నువ్వు, నీకు చందనవనం ఇచ్చాను కదా, ఏం చేసావు, ఏంటి ఇంకా అలాగే ఉన్నావు, నీ పరిస్థితి అలా ఉంది అని అడుగుతాడు. ఆ వృద్ధుడు చెప్తాడు, నేను చందన చెక్కలని కొట్టి అవి బొగ్గుల కింద చేసి అమ్ముకుంటున్నాను, అందువల్ల మళ్ళీ నా పరిస్థితి అదే. సో రాజు ఆశ్చర్యపోయాడు. అంటే చందనవనం యొక్క విలువ, ఆ చందన వృక్షం యొక్క విలువ అతనికి తెలియనే లేదు. అందుకని మళ్ళీ దాన్ని కూడా అలాగే బొగ్గుగా మార్చి ఏమీ ఆ పరిస్థితిలో ఏమీ మార్పు రాలేదన్నమాట. అలాగా మన జీవితంలో కూడా మనకి ఇవ్వబడిన మానవ జన్మ యొక్క విలువని, ఆ ప్రయోజనాన్ని మనం తెలుసుకోలేకపోతున్నాం. దీన్నే అన్నమాచార్యుల వారు చాలా చక్కటి ఆయన ఒక కీర్తనలో చెప్తారు, ఎక్కడి మానుష జన్మం ఎత్తిన ఫలమేమున్నది అని. ఏం ఫలం తీసుకుంటున్నాం? ఏదో కొంత డబ్బులు సంపాదించుకోవడం, హాయిగా ఉండడం, మళ్ళీ పిల్లల్ని చదివించుకోవడం, మళ్ళీ వాళ్ళకి పెళ్ళిళ్ళు చేయడం, ఇదే మానవ జన్మ యొక్క ఉద్దేశం అయిపోతుంది. కానీ ఆయన ఫలం ఏమున్నది అని అడిగారు. మరువను ఆహారంబును మరువను సంసార సుఖము మరువను ఇంద్రియ భోగము మాధవ అన్నారు. అలాగే మరచెద సుజ్ఞానంబును మరచెద తత్వరహస్యము మరచెద గురువును దైవము, ఇదంతా నీదే మాయా అన్నారు. అది ఏవి మనం మరవకూడదో అవి మనం మర్చిపోతున్నాం. ఏవైతే అక్కర్లేదో వాటిని మనం వాటి వెనుక పరుగులు పెడుతున్నాం. అలాగే విడువను పాపము పుణ్యము విడువను నా దుర్గుణములు విడువను మిక్కిలి ఆశలు విష్ణుడ నీ మాయా అన్నారు మళ్ళీ. అలాగే విడిచెద ఆచారంబును విడిచెద సత్కర్మంబులు విడిచెద వైరాగ్యంబును అని. ఏదైతే మన మానవ జన్మకి ఒక ప్రయోజనం కల్పించి ఆ జీవిత పరమార్థాన్ని తెలుపు తెలుసుకుని మనని ఆ పరమార్థం వైపు తీసుకువెళ్తుందో అవి మర్చిపోతున్నాం, అక్కర్లేని వాటి వైపు పరిగెడుతున్నాం. అది అలాగే తగిలేద బహుబంధముల తగిలేద బహులంపటముల తగులను మోక్షపు మార్గము తలపున ఇంతైనా అన్నారు మళ్ళీ. అంటే అన్ని బంధాల్లో ఇరుక్కుంటున్నాం, చిక్కుకుంటున్నాం, అందులోంచి బయటకు రాలేక బాధపడుతున్నాం, అనేక రకమైన అనేక రకాలైన ప్రయోజనాల కోసం పరిగెడుతున్నాం. కానీ మోక్షపు మార్గం అంటే ఎందుకు వచ్చాం మనం, ఏంటి మన పని, మానవ జన్మ ఎత్తాక మన పని ఏంటి, మన లక్ష్యం ఏంటి అన్నది మాత్రం తెలుసుకోవడానికి ప్రయత్నించట్లేదు. సో ఇది శ్రీరామకృష్ణులు చక్కగా చెప్పారు అన్నమాట. మానవ జన్మ ఎత్తి భగవంతుడి సాక్షాత్కారం కోసం ప్రయత్నించని జన్మ నిరర్ధకం అన్నారు. అది అసలు వృధా అని చెప్పారు ఆయన. మానవ జన్మ అన్నది కేవలం భగవత్ సాక్షాత్కారం కోసం అని మాత్రమే అని. ఇది తెలుసుకోకుండా మనం మానవ జన్మని వృధా చేస్తున్నాం. ఈ ఈ భగవత్ సాక్షాత్కారం అన్నది మళ్ళీ ఎలాగ పొందాలి, అది దాని వైపు ఎలా నడవాలి, మనకి ఏది ఏం చేస్తే జీవితంలో, ఇదంతా మనం మా జీవిస్తూ ఉంటూనే మనం ఈ ప్రయాణాన్ని కూడా చేయాల్సి ఉంటుంది. కేవలం ఇది మర్చిపోయి కేవలం జంతువుల్లాగా జీవిస్తున్నాం, తినడం అంతా మిగతా అంతా. ఇది మనం తెలుసుకోవాలని శ్రీరామకృష్ణులు అవతార వరిష్ఠాయ అన్నారు వివేకానంద స్వామి. అలాంటి అవతార వరిష్ఠులు మానవ జన్మ అన్నది కేవలం భగవత్ సాక్షాత్కారం కోసం, దానిని పొందని జన్మ నిరర్ధకం అని. అది ఎలా పొందాలంటే ఆయన మార్గం కూడా చెప్పారు. సా భగవన్నామ సంకీర్తన, భగవన్నామ జపం, సాధు సాంగత్యం, సేవ, తర్వాత తీవ్రమైన వ్యాకులత. అంటే మనకి ఈ తీవ్రత కావాలి. నేను ఎందుకు పుట్టాను, ఏం పొందడానికి పుట్టాను, ఇది తెలుసుకుందాం. ఒకవేళ నా తల్లిదండ్రులు చెప్పకపోతే, నా స్నేహితులు చెప్పకపోతే, నా పాఠశాలల్లో ఉపాధ్యాయులు చెప్పలేకపోతే ఎవరు చెప్తారో తెలుసుకుందాం. మహాత్ములు ఉన్నారు, ఎంతోమంది పుట్టారు, లేదా వాళ్ళ వాళ్ళ గ్రంథాలు మనకి లభ్యం అవుతున్నాయి, వీటి నుంచి తెలుసుకుందాం అన్న తీవ్రమైన వ్యాకులత ముందర ఉంటే మనకి ఆ సాధు సాంగత్యం, చక్కటి సాంగత్యం దొరుకుతుంది. తర్వాత మనకి ఆ మార్గం దొరుకుతుంది, గురువు దొరుకుతారు, మన్ని అటువైపు తీసుకెళ్తారు. కానీ ముందరగా మనకి కావాల్సింది మనిషి జన్మ ఎందుకు అన్నది, దాని యొక్క విలువ అన్నది తెలుసుకోవడం అన్నది చాలా చాలా ముఖ్యమైన విషయం. సో మనం గురువుని ప్రార్థించి, భగవంతుణ్ణి ప్రార్థించి మనకి ఆ మానవ జన్మ యొక్క ప్రయోజనం మాకు సిద్ధించేలాగా ఇచ్చేయమని ప్రార్థన ద్వారా కూడా మనకి ఆధ్యాత్మిక గురువు వచ్చి మనకి మానవ జన్మ ప్రయోజనాన్ని, దాని విలువని, దాని లక్ష్యాన్ని మనకి బోధించి మనని ఆ ఆయన పాదాల దగ్గరికి తీసుకువెళ్తారు. అది ఇది మన ఈ కథ ద్వారా మనం చక్కటి ఇది అర్థం తెలుసుకుని, చక్కటి సందేశాన్ని తెలుసుకుని మన అందరం కూడా జీవితంలో దాన్ని ఆ అటువైపు నడవాలని ప్రార్థిద్దాం. జయ రామకృష్ణ.